హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. సో ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదైతే సండే రోజు మార్నింగ్ బ్లాగ్ అండి. సో సింపుల్గా ముగ్గు అయితే వేసాను అనమాట. సో చాక్ పీస్తోనైతే వేస్తాను ఇంటి ముందు, కాకపోతే చాక్ పీస్లు అయిపోయినాయి అని చెప్పేసి ముగ్గుతోనైతే వేసాను. సో ముగ్గుతో వేస్తే ఏంటంటే అస్సలు ఉండట్లేదండి, అంటే పిల్లలు తొక్కేస్తున్నారు అనమాట. అందుకోసమే సింపుల్గా అయితే వేసాను అనమాట. బయట అయితే కొంచెం ఇట్లా వేసేసి బయట చెట్లకి నీళ్ళు అయితే కొట్టేశాను. సో చూడండి పూలు అయితే మంచిగా వస్తున్నాయి. ఇక్కడ చూడండి కోళ్ళు అయితే కనిపిస్తున్నాయి కదా. సో దీంట్లో ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా సైడ్ అయితే చీమ కోళ్ళు అంటాము. సో మీ సైడ్ ఏమంటారు అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో భలే అరుస్తాయండి పొద్దు పొద్దున్నే అవైతే. సో ఒక టైం వచ్చేసి 7 అవుతుందండి. సండే కాబట్టి కొంచెం సింపుల్గా అంటే కొంచెం మెల్లగానే చేసుకుందాంలే పని అని చెప్పేసి ఇక్కడ కొంచెం లేట్గా లేచి స్టార్ట్ చేస్తాను పని అయితే. సో ఇక్కడ చూడండి ముగ్గుతో వేస్తున్నాను కాబట్టి, అంటే ముగ్గు పిండి వస్తుంది కదా దాంతో వేస్తున్నాను అనమాట. అందుకోసమే సింపుల్గా వేసేసాను. సో ఇంట్లో చూడండి నైట్ అయితే నేనైతే క్లీన్ చేయలేదండి, లేట్ అయిపోయింది అనమాట. 11:30 అలా అయ్యింది తినేసరికి. అందుకోసం ఏమీ క్లీన్ చేయకుండా అలాగే పడుకున్నాను. సో పొద్దున్న లేసరికి నైట్ లేట్గా నిద్రపోయాం కాబట్టి పొద్దునైతే ఫుల్ హెడేక్ అయితే వచ్చిందండి. అందుకని లేవగానే కొంచెము ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే టీ పెట్టుకొని తాగేసాను అనమాట. ఇప్పుడు ఇదంతా కూడా పని అనేది స్టార్ట్ చేయాలి. సో మొత్తం కిచెన్ క్లీనింగ్ అయిపోయిన తర్వాత వంట అయితే స్టార్ట్ చేశానండి. సండే కాబట్టి కొంచెం స్పెషల్ ఏమన్నా చేద్దాం అనుకుంటే మా ఆయన అయితే వెళ్ళిపోయాడండి, పొద్దున్నే వెళ్ళిపోయాడు అనమాట. మళ్ళీ సాయంత్రం అయితే వస్తాను అని చెప్పారు. సో మళ్ళీ పిల్లలు ఏమో ఏదైనా వెరైటీగా చెయ్యి అని అన్నారు. సో అందుకోసం ఇలా సొరకాయతోని కొంచెం అంటే బగారా రైస్ లాగా చేసి కర్రీ చేద్దాం అనుకున్నా, చికెన్ కర్రీ చేద్దాం అనుకున్నా. కాకపోతే మా ఆయన అయితే ఉండట్లేదు అని చెప్పేసి ఇలా సొరకాయ కర్రీ అయితే చేశాను. సో మేమైతే లంచ్ అయితే చేస్తున్నాం అనమాట. సో దీనికి పేరు వచ్చేసి మేము సొరకాయ బిర్యానీ అయితే పెట్టానండి. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంది. ఫుల్ రెసిపీ కావాలి వీడియో చేయమంటే నెక్స్ట్ టైం అయితే ట్రై చేసి పెడతాను అనమాట. ఏం లేదండి, మనం బగారా రైస్ చేసినట్టే చేయాలి. కాకపోతే సొరకాయ ముక్కలు వేసి బాగా ఉడికిన తర్వాత దాంట్లోనే ఉప్పు, కారము, కొంచెం గరం మసాలా వేసేసి మంచిగా వాటర్ వేసి మరుగుతున్నప్పుడు రైస్ వేసేసుకోవాలి. రైస్ ఉడుకుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, పుదీనా వేసేసుకొని అంతే. లాస్ట్ కొంచెం జీడిపప్పులు వేసుకోండి పైన, చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో తగులుతుంటే సూపర్ ఉంటుంది. చాలా జీడిపప్పు వేసేసుకున్న తర్వాత మంచి అన్నం అంతా ఉడకనిస్తే మనకి సొరకాయ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలు అయితే తినేశారు. సో నేను తింటున్నాను, మా వారైతే ఇప్పుడు రారు, నైట్ వస్తారనమాట.
లంచ్లోకి మీరేం చేశారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో లంచ్ అయిపోయిన తర్వాత కొన్ని శారీస్ అయితే వచ్చాయండి మనకి బ్లౌజ్ స్టిచ్చింగ్ కోసం అనమాట. సో కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చిందండి. సో చూడండి, రెడ్ అండ్ గ్రీన్ అనమాట, అసలు చాలా బాగుంది. సో నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఇట్లా రెడ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒక శారీ తీసుకోవాలి అని చెప్పేసి. సో ఇదైతే ఇలా వచ్చింది. దీనికి ఇది చిన్న బార్డర్, అంటే మనకి పైన వైపు వస్తుంది, ఇది పెద్ద బార్డర్ అనమాట. సో శారీ బాగుంది కదా. సో చాలా బాగా సెలెక్ట్ చేసుకుంటారండి కస్టమర్ అయితే, బ్లౌజెస్ కానీ శారీస్ కానీ డిజైన్స్, బ్లౌజ్ డిజైన్స్ కానీ. సో ఇది కూడా రెడ్ కలరే, కాకపోతే ఎల్లో కలర్ కాంబినేషన్. సో ఇలా ఎల్లో కలర్ కాంబినేషన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి దీనికి ఎల్లోనే వచ్చిందండి, ఎల్లో కలర్ అంచు వచ్చింది కదా. సో ఇదన్నమాట బ్లౌజ్ దీనికి. సో చాలా అంటే చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చింది. కొంచెం డిఫరెంట్గా ఉన్నాయన్నమాట కలర్స్. మనం ఇక్కడ పఫ్ ఉంటుంది కదా హ్యాండ్కి, అది కుట్టాలన్నమాట దీనికి బ్లౌజ్ వచ్చేసి. సో దీని బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది, ఎందుకంటే మనకి బార్డర్ గ్రీనే వచ్చింది కాబట్టి గ్రీన్ ఇలా వచ్చింది అనమాట. ఇది బాగుంది కదా, అసలు కట్టుకుంటే మాత్రం అసలు వేరే లెవెల్ ఉంటుంది అసలు. ఇది ఒకసారి, ఇది ఒకసారి. సో ఇంతే, రోజు పని అయిపోయంగానే ఏం కుట్టాలి ఏం చేయాలి అనేది చూసుకోవాలి. సో ఇదైతే వర్క్ వచ్చింది అనమాట బ్లౌజ్ హ్యాండ్స్కి, ఓన్లీ హ్యాండ్స్కి వర్క్ అయితే వచ్చింది, అంటే శారీతో పాటే వచ్చిందండి. ఇదైతే మాంగళ్యలో తీసుకున్నా అని చెప్పారనమాట కస్టమర్. సో చూడండి ఇలా అయితే వచ్చిందనమాట వర్క్. పింక్ కలర్ బ్లౌజ్ వచ్చింది. దీని మీద శారీ వచ్చేసి మనకి గ్రీన్ షేడ్లో వచ్చిందనమాట. ఇది శారీ, దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. హ్యాండ్స్కి ఏమో వర్క్ వచ్చింది ఇది దీనికి. సో దీంట్లో ఏ శారీ బాగుంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నాకైతే ఈ టూ శారీస్ కూడా బాగా నచ్చాయండి. సో ఇది అయితే నార్మల్లో ఉంది కానీ ఈ టూ శారీస్ అయితే చాలా బాగా నచ్చాయి అనమాట. రెండు కూడా red colour and with different colour combination అనమాట.
ఇందులో మీకు ఏది నచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇదైతే నేను లైనింగ్స్కి అయితే వెళ్ళాలండి ఇప్పుడు. వీటన్నిటి మీదకి ఇంకా కొన్ని శారీస్ కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ ఒకేసారి ఒక 1 వీక్కి, ఇప్పుడు వీక్లో ఎన్ని అయితే వస్తాయో అవన్నీ కూడా తీసుకొని సండే రోజు లైనింగ్స్ తెచ్చుకుంటాను. మళ్ళీ సండే వచ్చేసరికి అవన్నీ కూడా కంప్లీట్ చేసుకుంటాను అనమాట. సో పెద్ద సైజ్ బ్లౌజ్ అండి, 41 42 ఉంటుందన్నమాట సైజు బ్లౌజు. సో అంత పెద్ద సైజ్ బ్లౌజెస్. సో వీటన్నిటికీ లైనింగ్స్, ఫాల్స్, కొన్ని శారీస్కి అయితే కుచ్చులు కూడా వేపిస్తానండి. అంటే బయట కుచ్చులు అనేవి బయటనే వేయిస్తాను అనమాట. సో ఈ రెండు శారీస్కి అయితే కుచ్చులు కూడా వేయించాలి, దానికి అవసరం లేదు, ఈ రెండింటికి అయితే వేయించాలి. ఓకేనా? లైనింగ్స్కి అయితే వెళ్ళాలన్నమాట. సాయంత్రం అయితే వెళ్తాను. ఇంకా కొన్ని శారీస్ ఉన్నాయి, అవి కూడా తీసి కవర్లో పెట్టేసుకుంటే ఈజీగా వెళ్ళిపోవచ్చు, ఒకేసారి తీసుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనా? మీరు డిన్నర్ చేశారా? ఒకవేళ లంచ్ చేస్తే కామెంట్ సెక్షన్లో అయితే ఏం తిన్నారు అనేది కామెంట్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.